హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నాం. ప్రస్తుతానికి చేప్యాల రాజేశ్వరరావు గారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత మనతో ఉన్నారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇక్కడి నుంచే ముఖ్యమంత్రిగా కొనసాగించడం జరిగింది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అందించిందో పది సంవత్సరాలు అతని ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, మీరు పార్టీలో ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఇక్కడి నుంచి మన మాజీ ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచే గెలిచి మన ముఖ్యమంత్రిగా కొనసాగించడం జరిగింది సార్. ఎలాంటి అభివృద్ధి అందించింది ఇక్కడ?
నేను గత పదిహేను సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అయినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంతో పాటు అలాగే ఆయన నియోజకవర్గమైనటువంటి గజ్వేల్ అభివృద్ధిని చూస్తే అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చింది. మనం ఒక వంద సంవత్సరాలు ముందుకెళ్ళిపోయినాం ఒక్కసారిగా. ఇప్పుడున్నటువంటి ఇప్పటివరకు అయినటువంటి ఉన్నటువంటి అన్నీ చూస్తే, డెవలప్మెంట్ చూస్తే కేజీ టు పీజీ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, మల్లన్న సాగర్, కొండపోచమ్మ రిజర్వాయర్, అలాగే ఆయన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా, ఇట్లా ఒకటొకటి చెప్పుకుంటూ పోతే ఈ రోజంతా మనకు సమయం కూడా సరిపోయినంత డెవలప్మెంట్ జరిగింది. మీరు చూసే ఉంటుంది వరకు కూడా అట్లా అదే అట్లా.
ఓకే సార్, ఇప్పుడు ఇంత అభివృద్ధి చేసినప్పటికీ కూడా మూడోసారి ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి?
అయితే మీరు అడిగింది చాలా మంచి క్వశ్చన్ ఇది. గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తర్వాత పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారి అందరి అందరి దగ్గర నుంచి ప్రతి సంక్షేమ పథకాలు అందరూ చూసిండ్రు. ఇప్పుడున్నటువంటి బోగస్ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నీ మా మార్పు మార్పు అంటూ బోగస్ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఈరోజు ప్రజలను గోస పెడుతున్నటువంటి సమయం మనం చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా కేసీఆర్ గారు చేసిన పథకాలను చూసినాం, వీళ్ళు కూడా ఏదో చేస్తాము, ఫోర్ ట్వంటీ హామీలు అన్నారు, ఆరు గ్యారంటీలు అన్నారు. ఇవన్నిటిని చూసి ప్రజలందరూ కూడా ప్రజలు ఏదో ఆశపడి మోసపోయారు వాళ్ళు. అంటే ఏదో ఆయన చేస్తాడని ఆశపడి మోసపోయారు తప్ప కేసీఆర్ గారి మీద ఎట్లాంటి వేరే ఆలోచన లేదు. సేమ్ టైం లోకల్గా ఉన్నటువంటి కొంత నాయకులు, కొంతమంది, అంటే ఏదో అందరూ అని చెప్పడం లేదు, అందులో కొంతమంది నాయకులు చేయడం వల్ల కూడా మాలో ఉన్నటువంటి ఇప్పుడు పోయి మా దగ్గర నుంచి మన గోడ దుంకిన వాళ్ళు కదా, అట్లాంటివి అట్లాంటి నాయకులను చూసి కొద్దిగా ప్రజలు వేసినట్టు మేము అనుకుంటున్నాం. అంతే.
ఓకే సార్, కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా ప్రతి పేదోళ్ళకి దక్కింది. ఇప్పుడున్న ప్రభుత్వం అదే పేర్లతోటి మళ్ళీ ఇస్తుందని అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
అర్థం కాలేదు మీరు అన్నది.
ఇంకా కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాలు కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ అదే పేర్లు మార్చిస్తుంది అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
పేర్లు మార్చింది కానీ ఇవ్వలేదు. పేర్లు మారుస్తూ ఇస్తున్నాం అని చెప్పుకుంటూ పోయింది తప్ప ఇచ్చిన పాపాన పోలేదు. పేర్లు మారిస్తే మార్చింది, కనీసం ప్రజలకు సంక్షేమ పథకాలు అందితే మేము సంతోషపడేటోళ్ళం, మా సారు కూడా సంతోషపడేటోడు. తెలంగాణ రాష్ట్రం సరే నిజంగానే పేరు మార్చుకుంటే మార్చుకున్నారు కానీ ప్రజలను సంతోషంగా ఉన్నారని చెప్పేసి మా పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, మా ఆది నాయకుడు కేసీఆర్ గారు కావచ్చు, అందరూ సంతోషపడేవాళ్ళం. చేసిన పాపాన పోలేదు. ఆ సంక్షేమ పథకాలను పేరు మార్చి ఏదో చెప్పుకొని తూతూ మంత్రంగా ఇచ్చుకొని తుమ్మకాయ మంత్రం అన్నట్టు ఏదో చేసేసి పక్కకు పడేసి ఆయన పబ్బం కట్టుకుంటూ పోతాడు. ఏదో హైడ్రా అని ఇదని అదని ఇంకా ప్రజలను నష్టం చేసే పనులు చేసుకుంటూ పోతున్నాడు తప్ప అది రేపు పొద్దున సంక్షేమ పథకాలు అందించే విధంగా మాత్రం పోవడం లేదు.
సార్, కేసీఆర్ గారి గొప్ప ఆలోచన హరితహారం, అది చాలా గొప్ప ఆలోచన సార్. వేరే రాష్ట్రాల్లో కూడా లేకపోవచ్చు నాకు తెలిసి. దాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం కొనసాగించట్లేదు, కారణాలు ఏంటి?
కేసీఆర్ గారికి మన తెలంగాణ రాష్ట్రం అన్నా మన దేశం అన్నా ఆయన అతనికి ఎంతో చాలా ఇష్టం. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గ్లోబల్ వార్మింగ్ ఉన్నది కాబట్టి దాన్ని అరికట్టడం కోసం కేసీఆర్ గారికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్లు నాటడం కోసం కొన్ని కో కొన్ని కోట్ల మొక్కలను నాటింది హరితహారంలో భాగంగా. ఆ కోట్ల మొక్కలు నాటిన తర్వాత ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వాటికి నీరును పోసే పాపాన కూడా పోలేదు. అందుకోసమనే మా జోగినేపల్లి సంతోషరావు గారు హరితహారం ప్రోగ్రాన్ని తీసుకొని గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా హరితసేన టీం ఆధ్వర్యంలో మొక్కలు నాటే దిశగా అందరూ పోవాలని నిన్న కూడా నిన్ననే జరిగింది. నిన్ననే మేము చాలా గొప్పగా చేసుకున్నాం. ఇంకొకటి కొత్త కొత్తగా కలి కలి కలికివనము అని ఒక సినిమా కూడా వస్తుంది చెట్ల గురించే. ఎందుకు ఇప్పుడు ఉన్నటువంటి గ్లోబల్ వార్మింగ్ని అరికట్టడం కోసమే వస్తుంది. కేసీఆర్ చాలా గొప్ప గొప్ప నాయకుడు అసలు. ఆయన ఆయన గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు, మాటలు కూడా రావు. ఆయన ఆయన సరిపోని సమయం సరిపోనంత చేసిన గొప్ప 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 పనులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా హరితహారం కూడా చాలా గొప్ప పని అని కూడా చెప్పుకోవచ్చు.
ఓకే సార్, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కూడా ఫ్లోరైడ్ ప్రాంతం. ఆ ఫ్లోరైడ్ చూసి తట్టుకోలేక మిషన్ భగీరథ పథకాన్ని తీసుకురావడం జరిగింది సార్. అది నల్గొండే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చింది.
అసలు
ఎంత మేరకు అది డెవలప్ అయిందంటారు
చాలా గొప్పగా అయింది, అంతటా అయిపోయింది అనుకుంటున్నాను. నేనైతే నాకు తెలిసిన వరకు అయితే మా సారు మన కేసీఆర్ గారు ఉన్నప్పుడే ప్రతి ఒక్క ఇంటికి నల్ల కనెక్షన్ ఇవ్వడం జరిగినది. మీరు అన్నట్టుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఫ్లోరైడ్ బాధితులైనటువంటి నల్లగొండ జిల్లాకే నీళ్ళు అందించిందంటే తెలంగాణ రాష్ట్రం కూడా అంత చేరింది. అటు మాకు కూడా ప్రత్యేకంగా ప్రత్యక్షంగా తెలుసు. అలాగే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ మా మంత్రులు కూడా ఒప్పుకున్నారు వాటి నిజాన్ని కూడా. అదే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు కావచ్చు, నల్గొండ జిల్లాకు చెందినటువంటి మంత్రులు వాళ్ళే ఒప్పుకున్నారు. కేసీఆర్ గారు తీసుకొస్తేనే మన మన జిల్లా మొత్తం ఇవాళ నీళ్ళు అందుతున్నది, మా పంటలకు నీళ్ళు ఇచ్చింది ఆయన అని చెప్పి వాళ్ళే చెప్పకనే చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏదో గోడ దునికే మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చారు కదా, అప్పుడు అధికారంలో లేనప్పుడు చెప్పారు వాళ్ళు కేసీఆర్ గారే ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చారని. అప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేగా ఉండే కదా, అప్పుడు మన ఏది మిషన్ భగీరథ ఉన్నటువంటి ప్రారంభోత్సవానికి వచ్చిన సమయంలో కేసీఆర్ గారిని మెచ్చుకుంటూ గొప్పగా మాట్లాడినట్టు వెంకటరెడ్డి ఇవాళ అదే వెంకటరెడ్డి నోటికి ఇష్టం వచ్చినట్టుగా దురుసుగా ప్ర ప్రవర్తిస్తూ అధికార మదంతో అధికార దాహంతో మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇవాళ చాలా బాధేస్తున్నది ఈ విషయాన్ని చూస్తుంటే కూడా.
సార్? యాదగిరిగుట్ట డెవలప్మెంటు కేసీఆర్ చేసిన ఘనత అంటారా?
ఖచ్చితంగా అది వంద శాతం. అది చిన్న పిల్లని అడిగితే కూడా చెప్తాడు. ఎందుకంటే ఇదివరకు ఉన్నటువంటి యాదగిరి గుట్టను ఇవాళ చూస్తే మీకు కానీ నాకు కానీ అర్థమవుతుంది. ఇదివరకు చూసినప్పుడు మనకు చాలా కష్టంగా ఉండే, మనం మీరు కొండ ఎక్కాలంటే ఒక ఒక వాహనం పోతే ఒక వాహనం తీయలేని పరిస్థితి, చాలా ఇబ్బందులకు గురైంది. వాటర్కి కానీ లేకపోతే ఉన్న రూమ్లకు కానీ అవన్నీ శిథిలావస్థ చేరుకొని ఉండే. అంతేకాకుండా అంత ప్రాచీనం కాసినటువంటి యాదగిరిగుట్ట టెంపుల్ను అంత పెద్దగా తీర్చిదిద్ది టీటీడీకి ధీటుగా ఇవాళ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ను అంత గొప్పగా తీర్చిదిద్దినటువంటి ఘనత కేసీఆర్కే దక్కుతుంది. ఇది పేర్లు మార్చుకొని నిన్న ఏదో అక్కడేదో మీ అక్కడ ఆలయ ఆలయ దగ్గరికి వచ్చేదో చెప్పినట్టున్నాడు, మేము విన్నాం. అంటే కొద్దిగా వినాలనిపించలేదు, అందుకే మధ్యలోనే ఆపేసినాం. ఏదో పడ్డాడు చేసిండు
బీఆర్ఎస్ పార్టీ కాదు అది, దయ్యాల పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అన్నారు.
దయ మంచి దయ్యాల పార్టీలో పుట్టినోడే మరి రేవంత్ రెడ్డి. ఇవాళ దయ్యాల పార్టీ అని నువ్వు అంటున్నావు కదా, ఈ దయ్యాల పార్టీలో పుట్టినావు, నువ్వు కూడా దయ్యాల పార్టీ నుంచే పుట్టిన వచ్చినట్టే కదా, నువ్వు కూడా ఒక దయ్యాను అన్నట్టే కదా. మరి దయ్యాల పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది. ఇలా దయ్యాల పార్టీని ఎట్లా అంటావు నువ్వు? మా బీఆర్ఎస్ పార్టీని దయ్యాల పార్టీని నువ్వు ఏ విధంగా అంటావు? నీకు పుట్టగతులు అంటే నీ పుట్టగతులు నువ్వే తిట్టుకుంటున్నావు. నువ్వు ఎక్కడైతే పుట్టినావో అక్కడనే నువ్వు వాళ్ళనే తిడుతున్నావు అంటే నీ యొక్క నోటి దురుసుతనం ఇక్కడ అర్థమవుతున్నది. అసలు ఒక ముఖ్యమంత్రి అంటే చూసి నేర్చుకోవాలి. పిల్లలు కూడా మా ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నారు అందరూ చూస్తూ ఉంటారు. ముఖ్యమంత్రి అంటే పిల్లల నుంచి ముసలోళ్ళు, రేపు చనిపోయే ఉన్నటువంటి వృద్ధాప్య ముసలోళ్ళు కూడా చూస్తూ ఉంటారు. అతని మాటలను చూసి నేర్చుకుంటూ ఉంటారు. ఏమని మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, అసలు ఏం మాట్లాడుతున్నా ఆయన అంటే ఆయన ఏం మాట్లాడినంటే మేము కూడా మాట్లాడచ్చు. ఆయన ఏం మాట్లాడ ఆయన నోట్లకెళ్ళి వచ్చేటువంటి ఏవైతే పదాలు ఉన్నాయో ఆ పదజాలాలను పిల్లలు చూసి నేర్చుకొని చెడిపోతున్నారని మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టుగా ఏది చెడ్డీలు ఇప్పుతా, గోళీలు ఆడుకుంటా, ఇది చేస్తా అది చేస్తా, పిల్లలు వాళ్ళకి కొడతా
ఇప్పటికైనా జైలు భోజనం తినిపిస్తా అంటున్నాడు.
తినిపిస్తా. ఏం తినిపిస్తాడు ఆయన? ఆల్రెడీ తినచ్చినాడు కదా ఆయన, తిని తెలియదు ఎట్లున్నదో అప్పుడు చూసిండు కదా
రావు ఉద్యమాలప్పుడు.
ఉద్యమం. ఎవరు ఆల్రెడీ కేసీఆర్ ఉద్యమంలో ఉండి జైల్లో ఉండి తిని చూసిర్రు. ఇదే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొంగ కేసు, దొంగ వై ఒక దొంగ కేసులో పోయి నువ్వు తిన్నావు ఆల్రెడీ. నువ్వు మాకు తినిపించేది ఏంది, మా సారు తినిపించేది ఏంది? ఏం చేస్తావు? ఇవే బోగస్ కేసులు పెడతావు. మొన్న ఏదో కాళేశ్వరం కూడా నోటీసులు ఇప్పించినావు. ఏం చేస్తావు? అసలు ఏమున్నది అసలు? ఇంకొకటి ఒక సిల్లీ జోక్ ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం తొంభై వేల కోట్లు, లక్ష కోట్లు కేసీఆర్ తిన్నాడని ఎట్లా మాట్లాడతావు అసలు నువ్వు? అది అయిందే తొంభై వేల కోట్లు కదా, అంటే ఇంకా పదివేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అంటే లక్ష కోట్లు కేసీఆర్ గారు తింటే మరి ప్రాజెక్ట్ ఎవరు కట్టిరు? నువ్వు కట్టినా, మీ తాత కట్టినా, ఎవరు కట్టిరు అది? ఇప్పుడు అనాలే కదా. ఇప్పుడు ఆయన మొన్న ఏం చెప్పి నోటీసులు ఇచ్చిండు, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ పేరు చెప్పి లక్ష కోట్లు దోసుకున్నాడు. లక్ష కోట్లు దానికి అయిందే తొంభై వేల కోట్లు. మొన్న మా హరీష్ రావు గారు కూడా చెప్పింది క్లియర్గా, అరే బాబు నాయన దానికి అయిందే తొంభై వేల కోట్లు నాయన, మీరు లక్ష కోట్లు తిన్నావు, లక్ష వేల లక్షల కోట్లు తిన్నారు ఎట్లా చెప్తారు మీరు, అది తప్పు కదా అని చెప్పేసి అంటే కూడా దాంట్లో అక్కడ కూడా దాన్ని ఉపసంహరించుకుని అది కాదని కూడా చెప్పలేదు వాళ్ళు. ఒకసారి నోట్లకెళ్ళి ఒక మాట జారితే అయిపోతుంది అంతే. ఒక బాధ్యత లేదు, ఒక రాష్ట్రం మీద ప్రేమ లేదు. ఢిల్లీలో సోనియా తల్లి కింద మోకరిల్లుతున్నాడు ఇప్పుడు. ఒకప్పుడు ఏమన్నాడు సోనియా ఏమన్నాడు, మీకు కూడా ఎన్ని ఉంటారు ఇక మేము అనద్దేమో ఇప్పుడు మళ్ళీ మేమంటే మళ్ళీ మమ్మల్ని ఏదో అంటారు, ఏదో బలిదేవత అన్నాడు, అదన్నాడు, ఇది అన్నాడు.
అవును, బలిదేవత.
ఇవాళ ఎటువైండు? ఇవాళ బలిదేవతనే ఇలా నీకు తెలంగాణ తల్లి విగ్రహం చేసి కూర్చోబెట్టినావు.
ఆ బలిదేవతనే తెలంగాణ తల్లి విగ్రహం చేసి కూర్చోబెట్టినావు.
బలిదేవత.
కిరీటం ఉంటుంది అని కిరీటం తీసేసినావు, అలా మీ బలిదేవత బొమ్మని రూపుదిద్ది పెట్టినావు. ఇదా దీన్ని అడిగేటోళ్ళు లేరు. ఇవాళ ఎటువేరు మేధావులంతా కూడా. ఇదివరకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొందరు మేధావులు మేము మేధావులం అని చెప్పుకొని చెప్పుకుంటా వినారు, అది ఇదని చెప్పారు. వీళ్ళందరూ మేధావులంతా సోయలేక నిద్రపోతున్నారా, లేకపోతే ప్యాకేజీలకు అమ్ముడు పోయారా? మాకైతే అదే అనిపిస్తున్నది ఇప్పుడు చూస్తుంటే కూడా. అందుకే మేము కూడా చూస్తూ ఉన్నాం, ప్రజలు కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా మేమందరం కూడా చూస్తాం, రేపు ఏమేమి జరుగుతూ ఉంటుంది అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. రేపు రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెప్తారు, మేము కాదు. మేము ఏమనం ఇక్కడ నుంచి చూస్తూ ఉంటాం. మాకు మాకు సమయం వచ్చినప్పుడు దాన్ని ఎట్లా చేయాలి, ఏం చేయాలని మా కేసీఆర్ గారు చూస్తున్నారు. వాళ్ళకు సమయం ఇచ్చారు కదా, ప్రజల సమయం ఇచ్చింది కాబట్టి మనం కూడా సమయాన్ని ఇవ్వాలి. వెంటనే వాళ్ళ మీద తొందరపడి అది చేయొద్దు. వాళ్ళు మంచి గొప్ప అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని వాళ్ళు వాడుకోవాలి. వాడుకొని వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని బాగుపడే విధంగా చూడాలి, అందరు ప్రజల సంక్షేమ పథకాలు అందించే విధంగా చూడాలి అని చెప్పి కేసీఆర్ కూడా అందుకే ఎక్కడ కూడా ఒక మొన్న గంత పెద్ద సభలో కూడా అనలేదు అంటే అర్థం చేసుకోవాలి. అంటే ఏమని ఆలోచిస్తున్నారు అని, ఎందుకోసం చూస్తున్నాం అనేది, అంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో ఒక్క మాట కూడా అనకుండా, ఒక్క నోరులోకి వెళ్ళి ఒక మాట రాకుండా కూడా సారు చూసినటువంటి మీరు సభ చూసే ఉంటారు. ఇది
ఓకే సార్, ఇప్పుడు కవిత గారు వేరే అంటే కొత్త పార్టీ పెడితే బీఆర్ఎస్ పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అసలు పార్టీ పెడతారని మీకు ఎవరు చెప్పారు?
అక్కడక్కడ టాక్ వినపడుతుంది కదా.
నాకు డౌట్ వస్తుంది, మీరు రేవంత్ రెడ్డి మనసులో ఉన్నట్టున్నారు మరి.
అట్లే కదా సార్, అక్కడక్కడ టాక్ వస్తుంటుంది కదా,
అంటే నాకు ఇదేదో డౌట్ వస్తుంది, మీకు రేవంత్ రెడ్డి ఫోన్ చేసి చెప్పినట్టున్నాడు ఈ విషయాన్ని.
ఆ పేపర్లలో చూస్తుంటాం కదా సార్,
అట్లెట్లయితుంది? ఎవరికి? రాధాకృష్ణకి చెప్పుంటాడు అయితే.
కొత్త కొత్త పార్టీ మారుతుంది అనేది ఆలోచనలు, జాగృతి కూడా లేదంటారు.
అదే ఇప్పుడు ఏబిఎన్ రాధా ఇప్పుడు ఎట్లా అట్లెట్లా పెడతారు చెప్పండి ఒకసారి. జాగృతి వాడిది అయితే కాదు, మీకు తెలుసు, అది పార్టీ కాదు.
అవును, ఎప్పటి నుంచో ఉంది అది.
కవితక్కనే అసలు కవితక్క ఏ రోజు కూడా పార్టీ పెడతా అని ఎవరికి చెప్పలేదు.
అవును
ఇప్పుడు పార్టీ విషయంగా కావచ్చు, లేకపోతే ఒక తండ్రికి ఒక కూతురుగా కావచ్చు, ఒక లేఖ రాసుకున్నది. ఆ లేఖను సరే అది వాళ్ళ వీళ్ళ అని చెప్పుకుంటు కాదు, కానీ రేవంత్ రెడ్డి వర్గంలో ఉన్నటువంటి వాళ్ళే లీక్అవుట్ చేసి మా దాంట్లో మాకు కుంపులాట పెట్టడం కోసమో, లేకపోతే ఏదో అనడం కోసమో, మీ వాళ్ళే తీసినడం కోసమో, దీన్ని ఏదో బయట వేసుకొని అభివృద్ధి పనులను పక్కకు పెట్టేసి మా మీద డైవర్షన్ పాలిటిక్స్ చేద్దాం మనం చేయడమే తప్ప కవితకు ఏదైనా పార్టీ పెడతా అని చెప్పిందా? చెప్పలేదు. జాగృతి ఇవాళ ఏం లేదు, గత ఉద్యమంలో నుంచి ఇప్పటి వరకు కూడా ఉంటా ఉన్నారు, చేస్తూ ఉన్నారు.
అవును
నిన్న మొన్నటి దాకా అక్కగారు కొద్దిగా వాటు అది అయింది కాబట్టి మీ అందరు తెలిసిన విషయమే.
అవును
ఆ స్కామ్లో లిక్కర్ స్కామ్ అని చెప్పి స్కీమ్ కేసు పెట్టినటువంటి బీజేపీ పార్టీలో పెట్టినటువంటి ఆ అంత దుర్గార్గ దుర్మార్గమైనటువంటి చర్యలో భాగంగా మా కవితక్క జైలు కూడా మాకు చాలా బాధాకరమైన విషయం. సరే, అది కొన్ని కొన్నిసార్లు అవుతూ ఉంటాయి. దానికి కూడా ఆధారం లేని కేసులు పెట్టి జైల్లో పెట్టినటువంటి ఘనత బీజేపీకి దక్కింది. ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. సరే, అదంతా పక్కకు పెడితే జాగృతి ఎప్పటి నుంచో ఉన్నది. సెకండ్ టైం ఎట్లాంటి ఇబ్బందులు లేవు. మా కవితక్క గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, అంతా కూడా పార్టీలో ఉన్నటువంటి ఆది నాయకులంతా కూడా ఒకే దీటి మీద ఉన్నారు. నడుస్తూ ఉంటే ప్రతి ఒక్కరి దగ్గర కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు నాది నా దగ్గర మీ దగ్గర నచ్చని విషయం ఉంటే నేను చెప్తూ ఉంటాను, మీరు నాకు నచ్చని విషయం ఉంటే నేను చెప్తూ ఉంటాను. చెప్పడంలో తప్పు లేదు. అలా కూడా ఎక్కడ కూడా అక్క కూడా నేను పార్టీ పెడతా అనలేదు, లేకపోతే నేను మీకు దూరంగా ఉంటా అని చెప్పలేదు. ఇప్పటికి కూడా నడుస్తూ ఉన్నాయి, చేస్తూ ఉన్నా. బీఆర్ఎస్ పార్టీలో నిన్న కాక మొన్న అక్క కూడా అక్కడ మన పెట్టింది ఎక్కడ దీనికి కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన నోటీసుల పైన, కేసీఆర్ గారికి వచ్చిన నోటీసుల పైన మొన్న నిరసన వ్యక్తం చేసింది అక్క కూడా, మీరు చూసింది. అంటే ఎక్కడ పార్టీ పెడుతున్నట్టు? ఇప్పుడు నేను పడ్డ బట్టబయలు అయిపోయింది కదా, అలా పార్టీ లేదు, మేము అంత ఒకటే, నేను బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి నాయకత్వంలో నేను పనిచేస్తున్నా, పని చేస్తూనే ఉంటా అని చెప్పి అక్కగారు చెప్పేసారు. దీంట్లో మనం వేరే ఉద్దేశం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎట్లాంటి డౌట్ లేదు. మరి మాకైతే తెలియదు. ఒకవేళ మరి మీకేమైనా చెప్పుంటే మాత్రం మరి రేవంత్ రెడ్డి చెప్పుంటాడు, మా వాళ్ళైతే ఎవరు చెప్పుంటారు ఇక మా ఉద్దేశం
మాకు చెప్పే అంత స్థాయి లేదు, అంత స్థాయిలో కూడా మేము కాదు. కానీ సార్, బీసీ వర్గీకరణ పైన మీ మీ అభిప్రాయం ఏంటి
అట్లే కాదు. బీసీ వర్గీకరణ గురించి చెప్పాలంటే మనకు దాని మీద కొద్దిగా తక్కువనే విషయం. మన కవితక్క గారు చేసినటువంటి ఉద్యమంలో మేము చూసి నేర్చుకున్నాం. వంద శాతం అక్కగారు చేసినటువంటి బీసీ సంబంధించినటువంటి ఉద్యమంలో మొన్న అసెంబ్లీలో కూడా తీర్మానించడం, కౌన్సిల్లో కూడా చేయడం చాలా ఆనందకరమైన విషయం. బీసీలందరూ కూడా ఏకధాటిగా ఉండి రేపు కూడా రాబోయే కాలంలో బీసీలకు కూడా వారికి ఉన్నటువంటి శాతాన్ని బట్టి రిజర్వేషన్ కల్పిస్తే మేము కూడా అందరం కూడా సానుకూలంగా ప్రతిఫలి దానికి అనుకూలిస్తామని చెప్పేసి చెప్తున్నాను.
సార్? ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలు ముగిసి కూడా సంవత్సరంన్నరగా వస్తుంది. ఎక్కడ కూడా గ్రామ మన వాళ్ళను పెట్టిరు కానీ ఎక్కడ కూడా అవపడట్లేరు. ఓకేనా?
గ్రామ
ఇప్పుడు సర్పంచ్ పదవులు అయిపోయినాయి కదా సార్, సంవత్సరంన్నర అవుతుంది.
అయిపోయింది సంవత్సరం సంవత్సరం అయినది.
స్పెషల్ ఆఫీసర్లను పెట్టిరు, వాళ్ళు ఎక్కడ కూడా లేరా, ప్రజలకు తెలుస్తలే. ఎందుకు భయపడి పెట్టట్లేరా, లేక నిజంగా ఆర్థిక ఇబ్బందులతో పెట్టట్లేరా ఎన్నికలు?
ఖచ్చితంగా కూడా భయపడే పెడతలేడు. ఎందుకంటే నేను వాళ్ళందరినీ మోసం చేసి కుర్చెక్కి కూర్చున్నా. ఇవాళ కనుక స్థానిక ఎలక్షన్లు పెడితే నా పార్టీలో నుంచి పెట్టినటువంటి వార్డు మెంబర్ కూడా గెలవడు. ఇక నాకు ఉన్నటువంటి ఆదినాయ వాళ్ళకు ఉంటారు కదా, వాళ్ళకు ఉన్నటువంటి ఢిల్లీలో ఉంటారు కదా, ఢిల్లీలో ఉంటుంది అంతా వీళ్ళ పర్ఫార్మెన్స్ అంతా అక్కడ చూపించుకోవాలి కదా. ఇక్కడ ఇది ఫెయిల్ అయితే అక్కడ పర్ఫార్మెన్స్ కట్ అవుతుంది, మళ్ళీ సుట్ కేసు బరువు పెరగాల్సి వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ సుట్ కేసులు పోతూనే ఉన్నాయి, మళ్ళీ బరువు పెరగాల్సి వస్తుంది. బరువు పెంచుకున్నాడు ఎందుకు, దీన్నే పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆపుతుండే తప్ప వేరే ఉద్దేశం కానే కాదు. సరే బడ్జెట్ లేదు అంటున్నారు, అంటే అందాల భామలను చూసేందుకు, అందాల పోటీ పెట్టేందుకు నీకు బడ్జెట్ ఉంటుంది.
అంటే మన ప్రజలకు ఉపయోగపడేది, తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడేది, ప్రజల సంక్షేమ పథకాలను కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎప్పుడు కానీ వార్డు వార్డు దగ్గర స్టార్ట్ చేస్తే ఉన్నటువంటి మంత్రి ఇప్పుడు ఎమ్మెల్యే వరకు, శాసనసభ వరకు వరకు కూడా నాయకులు ఉంటేనే, ప్రజాప్రతినిధులు ఉంటేనే ఎక్కడ కానీ ప్రజలకు సేవలు అందించే విధంగా ముందుకు పోతూ ఉంటుంది. వీటిని పెట్టడానికేమో నీ దగ్గర డబ్బులు లేవు. ఎవరికి పనికిరాని, ఎవరికి అవసరం లేని, ఎవరు చూడని, ఓన్లీ మీ నాయకులు, మీ నాయకురాళ్ళు మీరు ఆనందించడానికి, మీరు పెట్టుకోవడానికి పెట్టుకున్నటువంటి అందాల పోటీకేమో పైసలు ఉంటాయి మీకు, కరెక్టేనా? మరి ఎందుకు పెట్టలేదు నువ్వు? ఎలక్షన్స్ పెట్టచ్చు కదా, అందాల పోటీ పెట్టదు, ఎలక్షన్స్ పెట్టచ్చు కదా.
ఓకే సార్, ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగ గారి ముప్పై ఏళ్ళ కల నెరవేర్చిందంటారు. ఇది కాంగ్రెస్దా, బీజేపీదా, బీఆర్ఎస్దా ఘనత?
ఎవరిది కాదు, మందకృష్ణ మాదిగ గారిదే, వారిదే. ఈ ఘనత వారికి మాత్రమే చెందుతుంది. ఓ బీజేపీదో ఓ కాంగ్రెస్దో అని నేను చెప్పను. మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుంచి మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాం వారిని. వారి వారు కొట్లాడి తెచ్చినటువంటి కొట్లాడిని తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ తప్ప ఎవరో ఒకరు దానదత్తం చేస్తేనో ఎవరో ఒకరు చేస్తేనో కాలేదని నేనైతే అనుకుంటున్నా.
పదవులు ఆశించకుండా.
పదవులు ఆశించకుండా పదవులను కూడా ఆయన మా కేసీఆర్ గారు కదా ఎట్లా ఒక గడ్డి పుల్ల లెక్క ఇసిరి పాడేసిన తెలంగాణ రాష్ట్రం కోసం పదవులను, అలాగే వారు కూడా ఎస్సీ వర్గీకరణ కోసం వారు పోట్లాడినటువంటి పో పోరాటంలో భాగంగానే రిజర్వేషన్ వచ్చిందని అనుకుంటున్నారు తప్ప ఏ బీజేపీ ఏ కాంగ్రెస్ ఇచ్చిందనేది మాత్రం నేను అనుకోవట్లేదు.
ఓకే సార్, ఇక్కడ మొత్తం కూడా యువత డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు అని అంటున్నారు సార్ అక్కడక్కడ.
వంద శాతం.
గ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎందుకు లోపాలు జరుగుతున్నాయి అంటారు సార్?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ కేసీఆర్ గారు ఉన్నప్పుడు వాటి మీద ప్రత్యేక చర్యలు ఉంటుండే, ప్రత్యేక కౌన్సిలింగ్స్ ఉంటుండే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని దాని మీద పెట్టినటువంటి విషయం మీకు తెలిసి ఉంటుంది. ఆనంద్ గారు, సిపి ఆనంద్ గారిని దాని మీద కేసీఆర్ గారు ఉక్కు పాదం పెట్టాలని చెప్పిండు.
అవును,
ఎక్కడ దొరికినా ఎవడి పేరు చెప్పినా వదిలిపెట్టేది లేదు. డ్రగ్స్ బారిన మన తెలంగాణ యువత పాడైపోవద్దు, తెలంగాణ రాష్ట్రానికి దేశానికి మంచి పేరు రావాలంటే డ్రగ్స్కు దూరంగా ఉండాలి అని చెప్పి నినాదం తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు అంత మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చి దాన్ని తొక్కే విధంగా ఉక్కుపాదంతో వాటిని అణచివేసేసిండు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో వాటి మీద చర్య తీసుకోవడం కాదు కదా, కనీసం ఒక కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి పాపాన కూడా పోవడం లేదు. ఏదో నడుస్తుంది అంటే నడుస్తుంది, ఉన్నామా అంటున్నామా అని ఉన్నారు తప్ప దాని మీద ఎక్కడ మాత్రం కనబడతలేదు. మీరు అన్నట్టుగా చూస్తూ ఉన్నాం ఇప్పుడు బయట చాలా జరుగుతూ ఉన్నాయి డ్రగ్స్, గంజాయి బారిన పడి ఇంట్లో స్కూళ్ళ పిల్లలకు కూడా చాక్లెట్ల రూపంలో ఇస్తూ చాలా జరుగుతూ ఉన్నది.
స్కూల్లో పిల్లలకు కూడా చాక్లెట్ల రూపకంలో ఇస్తున్నారు.
చాలా బాధాకరమైన విషయం. దీని మీద కొద్దిగా చర్య తీసుకుంటే బాగుంటుందని మీ ద్వారా విన్నపిస్తూ ఉన్నాను.
ఓకే సార్, మొత్తానికి ఇప్పుడు రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? ఓటు అంటే చాలా పవిత్రమైనది, దాన్ని మొత్తం కూడా అమ్ముకోవడాలు జరుగుతుంది సార్. దానిపైన మీరు ఒక సీనియర్ నాయకులుగా ఏం చెప్తారు ఓటర్లకి?
ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంపై ప్రభుత్వం ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఏది కూడా రాకుండా మన గ్రామ గ్రామాలకు రావడం లేదంటే మనం చేసినటువంటి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో జరిగినటువంటి ఎన్నికలలో చేసిన పాపమే ఈరోజు మనకు ఈ దారిని తీసుకొచ్చిందని అనుకుంటున్నా. ఇప్పుడు రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మన కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వార్డ్ మెంబర్ నుంచి స్టార్ట్ చే మొదలుకొని జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎంపీటీసీలు జెడ్పీటీసీల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకే ఓటేయాలని కోరుతూ, అలాగే ఇదివరకు ఉన్నటువంటి మన కేసీఆర్ గారి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి గ్రామంలో ఇల్లు ఇల్లు చేరుకున్నది, ఈ ప్రతి ఇంటిని ముద్దాడిందనే విషయాన్ని కూడా అందరూ గమనించాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మన కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనం చేస్తా ఉన్నాం.
Correct, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.
ధన్యవాదాలు.